సంచలన దర్శకుడు Ram Gopal Varma కంపెనీ నుంచి తన సమర్పణలో తెరకెక్కిన సినిమా శారీ. ఈ సినిమాను Giri Krishna Kamal డైరెక్ట్ చేశారు. Aradhya Devi, Satya Yadu ప్రధాన పాత్రలుగా నటించిన ఈ శారీ సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. తను చేసే ఏ సినిమా అయినా సరే ప్రమోషన్స్తో ప్రేక్షకులకు చేరేలా చేస్తాడు ఆర్జీవి. ఈ శారీ సినిమాను కూడా Aradhya Devi ఫోటో షూట్స్తో ప్రమోషన్స్ మొదలు పెట్టాడు వర్మ. ఫైనల్గా నేడు ఈ శారీని ప్రేక్షకుల ముందుకు తెచ్చాడు. ఇంతకీ శారీ కథ ఏటంటే, ఒంటరిగా జీవితాన్ని గడుపుతున్న Aradhya Devi Social Media లో యాక్టివ్గా ఉంటుంది. ఆమెను ఇష్టపడే కిట్టు, Satya Yadu ఆమెకు దగ్గరవ్వాలని చూస్తాడు. అయితే అతని వల్ల ఆమె ఇబ్బందుల్లో పడుతుంది. కిట్టు ఆరాధ్యని సీక్రెట్గా ఫాలో అయ్యి ఆమె ఫోటోలు తీస్తాడు. అతను చెప్పినట్టు చేయకపోతే ఆమె కుటుంబాన్ని కూడా బెదిరిస్తుంటాడు. ఇంతకీ ఆరాధ్య వెనకాల కిట్టు ఎందుకు పడతాడు? కిట్టుకి ఆమె అంటే ఎందుకు అంత ఇష్టం? ఫైనల్గా ఆరాధ్య ఏం చేసింది అన్నది శారీ కథ. Social Media లో కాలంలో అందరినీ నమ్మితే ఎలాంటి రిస్క్లో పడతామన్నది చెప్పేలా ఈ సినిమా కథ ఉంది. అయితే చెప్పాల్సిన కథ ఒకటైతే దానికి RGV మార్క్ రొమాంటిక్ షో ఎక్కువైంది. ఒక దశలో అది శృతిమించింది అన్న భావన రాక తప్పదు. దర్శకుడు అంటూ పేరుకి Giri Krishna Kamal పనిచేసిన ఈ సినిమా అంతా కూడా ఆర్జీవి ఆధ్వర్యంలోనే జరిగినట్టు అనిపిస్తుంది. అయితే కథ కథనాలు ఎలా ఉన్నా ఆర్జీవి సినిమా అంటే టెక్నికల్గా బాగుంటుంది. ముఖ్యంగా ఆయన సినిమా అంటే కెమెరా యాంగిల్స్, సౌండింగ్ బాగుంటుంది. కానీ ఎందుకో శారీలో ఇవి లోపించాయని అనిపిస్తుంది. ఒక దశలో ఆర్జీవి కంపెనీ నుంచి వచ్చిన సినిమానేనా అన్న డౌట్ రాక తప్పదు. ఆరాధ్య ఉన్న కాసేపు మెరుపులు మెరిపించింది. సత్య కూడా తన నటనతో ఒకరకంగా భయపెట్టాడు. ఆర్జీవి నుంచి ఇలాంటి సినిమా వస్తుందని ఎవరు ఊహించరు. టెక్నికల్గా హై స్టాండర్డ్స్తో తన సినిమాలు ఉండేలా చూసుకునే ఆర్జీవి ఇంత నాసిరకంగా సినిమా చేస్తాడని ఊహించలేరు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా నామమాత్రంగానే ఉన్నాయి. సో సారీ అంటూ ఆరాధ్యదేవితో ప్రమోషన్స్ చేసిన ఆర్జీవి సినిమాను ఏమాత్రం ఆసక్తిగా తీయలేకపోయాడు. ఆర్జీవి సినిమాలంటే ఇప్పటికీ కాస్త కూస్తో ఆసక్తి చూపించే ఆడియన్స్ ఈ సినిమా చూశాక నిరాశకు గురికాక తప్పదు.